Hi viewers, తెక్కలోడు తిరణాలకు వెళ్తే ఎక్కా దిగా సరిపోయిందని చెప్పేసి ఊళ్ళలో ఒక సామెత, లేదు పనుడు పందిరేస్తే పిచ్చులు వచ్చి పడేసి అని చెప్పేసి ఒక సామెత. ఈ రెండు కూడా జగన్కి ఎగ్జాక్ట్గా యాప్ట్ అవుతాయి. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తెస్తా, కేంద్రం మెడల వంచి ప్రత్యేక హోదా తెస్తా, పోలవరాన్ని త్వరగా కంప్లీట్ చేస్తా, రాజధాని అమరావతిని అద్భుతంగా డెవలప్ చేస్తా, మెగా డిఎస్సి ఇస్తా, ఇలా చాలా చెప్పాడు కదా. మద్యపాన నిషేధం చేస్తా. గెలిచాక వీటిలో ఒక్కటైనా జరిగిందని చెప్పండి. ఎగని మరల ఇప్పుడు ఏమంటాడు? 99% హామీలు అమలుపరిచాం, ఇక మాకేంటి భయం, చంద్రబాబు నాయుడుకి భయం ఉండాలి, వాళ్ళు పాస్పోర్ట్ కూడా రావాలకి అని చెప్తున్నాడు. అనకూడదు కానీ ఇవి నమ్మి మన దగ్గర కామెంట్లు పెడుతున్నారు కొంతమంది. అసలు ఎలా అసలు మీరు కామెంట్ పెడతారండి? అసలు ఆయన ఏం చెప్పాడు, ఏం చేశాడని అని గెలవడానికి ముందు కదా, గెలిచిన తర్వాత ఏం చెప్పాడు? 25 లోక్సభ నియోజకవర్గాలు 25 జిల్లాలు అన్నాడు. ఆ మన్యం ప్రాంతం వచ్చేసి ఇంకోటి ఎక్స్ట్రా అన్నారు, సో 26 జిల్లాలు. తర్వాత ఏం చెప్పారండి? జిల్లాకు ఎయిర్పోర్ట్, భోగాపురం ఎయిర్పోర్టే కంప్లీట్ కానీ ఇవ్వకుండా మోకాలెడ్డి మొన్నటికి మనం మళ్ళీ శంకుస్థాపన చేసి హడావుడి చేశారు. జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నాడు ఈ మనిషి. ఏంటి చెప్పండి, అది జిల్లాకు ఎయిర్పోర్ట్ ఏమే? బొక్కలే, రోడ్లే సరిగా లేవు, ఇక ఎయిర్పోర్ట్ ఒకటా? ఇది నేను అనటం కాదు, బయట జనాలు అనేది మీమ్స్ అన్నమాట, వైరల్ అవుతూ ఉన్నాయి. ఇది జగన్ చెప్పేదానికి చేసేదానికి పొంతన అనేది అసలు ఉండదు. ఇంకా జగన్ నమ్మేలు వెనక ఉంటే ఇంకా వాళ్ళంత అమాయకులు ఉండరు. ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, అసలు ఎందుకు వైసీపీ సభలకు వెళ్ళాలి, ఎందుకు వైసీపీకి ఓటేయాలి? పని చేస్తూ ముందుకెళ్ళిన వాడు చంద్రబాబు నాయుడు. పని చెయ్యకుండా చేశామని చెప్పి జనాల్లోకి వెళ్ళి ఎర్రి పప్పలు చేస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కదా? మీరు చెక్ చేయండి అంతే. జిల్లాకు ఎయిర్పోర్ట్ ఏది? జిల్లాకి ఎయిర్పోర్ట్ తీసి పక్కన పెట్టండి. మద్యపాన నిషేధం ఏది? మెగా డిఎస్సి ఏది? పొలం ఎక్కడ కంప్లీట్ అయింది? ప్రత్యేక హోదా ఏది అంటారా? సరే, అవే మాట్లాడదాం. ఏవి ఏవి?